హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి bellamkudumulu. సో వినాయక చవితి స్పెషల్ అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా అందరూ చేసుకుని ప్రసాదంగా చేసుకుంటారు. సో ఇక్కడ మేము కూడా సేమ్ అదే చేస్తున్నాం. ఇక్కడ bellamkudumulu. సో ఈజీగా ఎలా చేసేయచ్చో చూసేద్దాం. సో దానికోసమే నేను ఇక్కడ ప్యాన్ తీసుకున్నాను. అందులో కొంచెం నెయ్యి అనేది నేను ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలా టూ స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత ఒక పచ్చి కొబ్బరి, మనం తురుముకున్న పచ్చి కొబ్బరిని ఇలా వేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకుని ఇలా మనం నెయ్యిలోకి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చెనగపప్పు వేయాలి. సో నేనైతే ఈ రెసిపీ చేసే ముందే ఒక టూ అవర్స్ ముందు ఇది నానబెట్టుకొని పెట్టుకున్నాను. నానబెట్టుకొని చేస్తే మనకి ఇది త్వరగా బాగా ఉడికిపోతుంది కాబట్టి నానబెట్టేసుకున్నది ఇక్కడ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది, చిటికెడు అలా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా వేసుకొని దీన్ని కూడా కొంచెంసేపు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక కప్తో నేను పావు కప్పు వరకు వాటర్ అనేవి తీసుకున్నాను. సో వాటర్ అనేది తీసుకుని ఇలా పోసుకొని ఇదంతా వాటర్లోకి ఇలా కలిపేసుకొని కొంచెం సేపు మనకి వేసుకున్న పప్పు అనేది ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలి. సో ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో పప్పు ఉడికిందో లేదో అని చూస్తున్నాను. సో ఇలా ఈజీగా బ్రేక్ అయిపోయిందంటే ఉడికిపోయినట్టే. సో ఇందులోకి నేను ఇప్పుడు బెల్లం అనేది వేసుకుంటున్నాను. బెల్లం సేమ్ వాటర్ ఎంతైతే పోసామో అదే కప్పుతో నేను ఇక్కడ బెల్లం అయితే ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇందులో కొంచెం ఇలాచీ కూడా వేసేసుకుని సో బెల్లం నీట్గా కరిగేలాగా కొంచెం కాయాలి. తర్వాత నేను ఈ బియ్యం పిండి తీసుకుంటున్నాను. సేమ్ నేను అన్ని కొలతలు కూడా ఈ కప్తోనే తీసుకున్నాను. బెల్లం ఎంతైతే తీసుకున్నానో నేను ఇక్కడ సేమ్ అంతే బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ బెల్లం కరిగిన తర్వాత ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పిండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఆ బెల్లం పాకం ఆ బెల్లం కరిగిన వాటిలోకి కలిపేసుకోవాలి. సో ఇలా మనకి పిండి అంతా కలిసిపోవాలన్నమాట. ఇక్కడ ఉండలు ఏమీ కట్టకుండా నీట్గా. సో వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా నీట్గా అయిపోతే సరిపోతుంది. సో ఇలా అయితే అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారి పెట్టేసుకుందాం. సో మనకి సో ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఆరిపోయిన తర్వాత మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్లో మనం ఇవి చేసుకోవాలి. సో ఫైనల్గా ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. చేతికి కొంచెం నెయ్యి అనేది రాసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. సో మనం చేసుకునే షేప్ కూడా ఈజీగా వస్తుంది. నేను ఇక్కడ కొంచెం నెయ్యి అనేది చేతికి తీసుకొని మనకి ఏదైతే పిండి రెడీగా పెట్టుకున్నామో ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. సో గోరువెచ్చగా ఉన్న దాని మీద కొంచెం నెయ్యి అనేది రాసేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఏదైతే షేప్ కావాలో ఆ షేప్లో మనం చేసుకోవాలి.
చూసారు కదా, సో మనకి చేతికి నెయ్యి రాసుకుంటే మనం చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. కొంచెం ఒక చిన్న ముద్ద తీసుకోండి, చేతికి ఇలా ముద్ద తీసుకొని మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్లో చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ రౌండ్గా ఉండ్రాలాగా చుట్టేసుకుంటున్నాను, లడ్డూలాగా. సో ఇలా లడ్డూలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే మనం బెల్లం ఏదైతే కరిగిందో అందులో వేసిన బియ్యం పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సేమ్ అలాగే నేను ఇంకొంచెం పిండితో అలాగే లడ్డూలు చేసేసుకున్నా, అక్కడ పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక షేప్, అంటే నార్మల్గా వినాయక చవితికి చేసుకునే వాళ్ళు ప్రసాదాలు పెట్టుకోవాలని చెప్పేసి ఐదు మూడు ఇలా చేసుకుంటారు కాబట్టి ఇక్కడ నేను కూడా ఐదు షేప్స్ చేస్తున్నాను. ఈ ఫైవ్ షేప్స్లో ఒకటి ఇలాగా చేతికి ఇలా చిన్న ఉండ తీసుకొని దీన్ని ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. సో ఇదొక షేప్ అన్నమాట. సో ఇలా రిమైనింగ్ కొంచెం పిండితో కూడా అలా రెండు మూడు చేసేసుకొని ఒక్కొక్క షేప్లో పక్కన పెట్టేసుకుంటే ఎవరైతే పూజ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈజీ అయిపోతుంది. ఎందుకంటే ఐదు ప్రసాదాలు చేయడం కంటే ఒకటే చేసేసుకొని ఐదు షేప్లో చేసుకున్నారంటే అలా పెట్టినట్టు ఉంటుంది కాబట్టి. సో ఇలా నీట్గా ఒత్తేసుకోవాలి, కొంచెం మందంగా ఒత్తుకుంటే మనకి బాగుంటుంది తినడానికి కూడా. సో అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి చేతికి ఇలా ఒక చిన్న ఉండ తీసుకొని మనం ఇలా చేతితో ఇలా ఒత్తేసుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా ఒత్తుకొని ఇలా పెట్టేసుకోవాలి. సో ఇదొక షేప్ అనమాట. అలాగే ఆ షేప్లో కూడా ఒక టూ త్రీ చేసేసుకోవాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగానే ఉంటుంది, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి bellamkudumulu అనేవి. సో ఇంకొకటి నేను ఒక ఆకు లాంటివి తీసుకున్నాను. ఇక్కడ ఏ ఆకైనా తీసుకోవచ్చు మీరు, తమలపాకు కానీ ఏదైనా కానీ. అంటే మనకి షేప్ రావడం కోసం నేను ఇక్కడ ఒక ఆకు తీసుకొని, సో ఆ ఆకు వెనక్కి తిప్పి, సో ఈ పిండి ముద్దని నేను కొంచెం తీసుకొని ఆ వెనక సైడ్ అది షేప్ అలా వచ్చేలాగా నీట్గా ఒత్తుకుంటున్నాను. సో ఇలా నీట్గా మనం కొంచెం మందంగా వేసుకొని మనకి ఆ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న తర్వాత తీసి పక్కన ఒకసారి తీసి చూస్తే మనకి ఆ వెనక ఉన్నదంతా పడుతుంది షేప్ అనేది. సో అదొక షేప్ అనమాట. సో ఇదొక రకం కుడుము అనమాట. సో ఇలా అయితే నేను ఐదు రకాల kudumulu చేసుకుంటున్నాను. చూసారు కదా, సో వెనకాల పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. సో ఇలా ఒక టూ త్రీ కూడా చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి చాలా బాగా వచ్చింది ఇది. సో ఇలాగే ఇంకొక షేప్ కూడా చేసుకోవాలి. సో మనం ఏదైతే పిండి తీసుకున్నామో దీంతోనే మనం ఎన్ని రకాలు కావాలైతే అన్ని రకాలుగా మనం దీన్ని అయితే చేసుకోవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి మనం ఈ ఉండలాగా తీసుకొని దీన్ని పైన కొంచెం ఇలా నొక్కుకోవాలి. వీడియోలో ఒక్కసారి చూస్తే కనుక ఇలా పైన కొంచెం ఇలా కొంచెం కొంచెం పైకి ఇలా అనేసి ఒక చాకు కానీ స్పూన్ కానీ దేన్నన్నా తీసుకొని షేప్ పెట్టుకుంటే మీకు మోదకాలు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటుంది, ఆ షేప్ వస్తుంది. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇలా పై వరకు ఇలా లాగేసిన తర్వాత నేను ఒక నైఫ్ తీసుకున్నాను. మీరు స్పూన్ కానీ ఏదన్నా తీసుకోవచ్చు, ఫోక్ కానీ. సో ఇలా కట్ చేసేసుకోవాలి. కటింగ్ అంటే జస్ట్ అలా టచ్ చేస్తే మనకి ఆ గీత అనేది పడుతుంది. సో అప్పుడు మనకి మోదకాలు కూడా రెడీ అయిపోతాయి, ఈజీగా ఉంటుంది. అంటే మనం అన్ని షేప్స్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా చూడ్డానికి కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఈ bellamkudumulu అనేవి ఉంటాయి, తినడానికి కూడా. అండ్ చిన్నపిల్లలు తినాలి అన్నా కూడా చాలా బాగుంటుంది, కొంచెం అట్రాక్టివ్గా. సో ఇలా అయితే చేసేసుకున్నాను, చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకో. ఇలా మనం పిండితో ఏ షేప్లో కావాలో అలాగా చేసేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆవిరి కోసం, సో ఇక్కడ నేనైతే ఇడ్లీ పాత్రలు తీసుకున్నాను. ఫస్ట్ వీటిని కొంచెం ఆయిల్ అనేది, ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు. ఇలా నెయ్యి అనేది రాసేసుకున్న తర్వాత మనం ఏవైతే రెడీ చేసుకున్నామో వాటిని ఈ ప్లేట్స్లోకి సర్వ్ చేసేసుకోవాలి. సో ఇలా నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఇలా నీట్గా పెట్టేసుకుంటున్నాను, చూసారు కదా. సో ఇలా నీట్గా పెట్టుకోవాలి, మనం ఫ్రీగా ఉంటే అవి త్వరగా ఉడికిపోతాయి, చాలా బాగుంటాయి మొత్తం నీట్గా ఉడికేసి. సో ఇక్కడ నేను చేత్తో ఏవైతే ఒత్తుకున్నా వాటిని ఒక్కొక్కటి పెట్టుకున్నాను. రిమైనింగ్ ఏవైతే లడ్డూల్లాగా మోదకలాగా చేసుకున్నా అవైతే రెండు రెండుగా ఒక్కొక్క దాంట్లో పెట్టుకుంటున్నాను. సో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా పెట్టుకోవచ్చు. నాలుగు అయినా పెట్టుకున్నా కూడా సో ఉడికిపోతాయి, ఈజీగానే ఉంటుంది. సో ఇలా ప్లేట్స్ అన్ని ఇలా సెట్ చేసేసుకోవాలి మనం ఇడ్లీ పాత్రలోవి. ఈ bellamkudumulu హెల్తీగా కూడా ఉంటాయండి, ఎందుకంటే బెల్లం కదా మనం యూస్ చేసేది. సో kudumulu అనేవి నార్మల్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో అలా ఇలా ఒక్కొక్క షేప్ చేసినప్పుడు కూడా ఇంకా చాలా బాగుంటాయి. సో ఇలా మనం ఒక్కొక్క ప్లేట్లో నేనైతే టూ టూ సర్వ్ చేసేసుకొని ఇలా పెట్టుకున్నాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ ప్లేట్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. సో మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్ పెట్టేటప్పుడు కూడా ఈ ప్లేట్స్ అనేవి మనకి ఆ హోల్స్ ఉన్నాయి కదా, అవి ఒకే లైన్లో ఉండకూడదు, ఆపోజిట్లో ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి ఇవి బాగా ఉడుకుతాయి. సో పెట్టే విధానంలో కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నాను. ఇందులో ఫస్ట్ మనం ఆవిరి కోసం కొంచెం వాటర్ అనేవి పోసుకోవాలి. సో మనం ఒక two glasses or one glass water అయినా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనకి ఫస్ట్ వాటర్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ఆ ప్లేట్స్ అనేవి ప్లేస్ చేసుకుంటాం ఇక్కడ.
సో ఇక్కడైతే మనకి కొంచెం వాటర్ అనేవి పోసేసుకుందాం. సో వాటర్ ఫస్ట్ హీట్ అయిపోతే కనుక మనం ఆ ప్లేట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి కదా. సో ఇప్పుడు దీన్ని పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం ఉడికించామంటే లో టు మీడియం ఫ్లేమ్లో సో ఫైనల్గా మనకి రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, సో మనకి ఉడికినాయో లేవో అని ఒకసారి చేత్తో నొక్కి చూస్తే మనకి చేతికి ఏమీ అంటదు. సో అప్పుడు ఉడికినట్టు అనమాట. సో అప్పుడు మనం బయటికి తీసేసుకోవచ్చు. కొంచెం చల్లార పెట్టుకొని ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా రెడీ అయిపోతుంది కాబట్టి ఈ ప్లేట్స్ అనేవి పక్కకు తీసేసుకుంటున్నాను. పక్కకు తీసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత సో ఒక్కొక్కటి కూడా తీసేసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, చూస్తే కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, బాగా ఉడికిపోయినాయి కూడా ఇవి ఒక్కొక్కటి. సో చూడండి. సో ఇప్పుడు మనం ఇవన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే మనకి బెల్లం kudumulu అనేవి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే ఇలా నేను ఒక్కొక్కటి తీసేసుకొని ఇలా ప్లేట్ వేస్తున్నాను. చూసారు కదా, బాగా ఉడికి ఎంత గట్టిగా ఉన్నాయో ఒక్కొక్కటి. సో ఫైనల్లీ ఇక్కడ bellamkudumulu అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఒక్కొక్క షేప్లో ఒక్కొక్కటి ఉన్నాయి. ఇలా ఏ షేప్కి ఆ షేప్కి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాం. సో ఇక్కడ ఒక్కొక్కటి టేస్ట్ చూసేసి ఎలా ఉందో చెప్పేస్తుంది మమ్మీ అనమాట. సో ఇక్కడ మనకి ఒక్కొక్కటి ఇరిపి ఇలాగా చూసారు కదా ఎంత బాగా ఉడికినాయో అవి. అండ్ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది bellamkudumulu అనేవి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మాకైతే పర్ఫెక్ట్గా కుదిరినాయి. And subscribe.